రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి ఫ్రెండ్స్ మరి మొత్తానికి పాలపళ్ళు పళ్ళ సైజులో కిలారి కోడలు అయితే చాలా పోయిన వారం మార్కెట్లో అరుదుగా తగ్గాయి. ఈ వారం అయితే మంచి సైజులో దూడలు అయితే బాగానే వచ్చాయి. మరి కనిపిస్తున్నటువంటి దాదాపుగా. నమస్తే పెద్దయినా, ప్రస్తుతానికి ఎన్ని వారము దూడలు ఎన్ని జతలు తెచ్చినారు?
నమస్తే. మా 15 జతలు తెచ్చాము.
15 జతలే తెచ్చినారా?
అవు, అన్ని పాల పళ్ళే, అన్ని పాల పళ్ళే.
అయినా పళ్ళు ఉన్నాయంటే అన్ని సైజులు, అన్ని పాల పళ్ళు సైజులే. ఫస్ట్ రేట్ నుంచి లాస్ట్ రేట్ వరకు ఏ రేట్లో ఉన్నాయంటారు?
ఫస్ట్ 40 కాడ నుంచి 80 90 వరకు ఉండాలి.
అని సైజుని బట్టి రేట్లు మాట్లాడొచ్చు అంటారు.
సైజుని బట్టి రేటు.
అన్నీ వచ్చినాయా ఇక్కడికో?
అన్నీ వచ్చేవి.
పోయినాయేమన్నా?
పోయాము, 4 పోయేవి.
4 జతలే పోయినాయి అంటారు. ప్రస్తుతానికి కనిపిస్తున్నాయి ఇవన్నీ ఉన్నాయా ఇక్కడ?
ఇన్ని ఉన్నాయి. మీరు పోకుంటే పత్తికొండ సంతకు వస్తాం, లేకుండా ఉంటే పత్తికొండ సంతకు వస్తాం.
ఇక్కడ ఒకవేళ రేపు ఖచ్చితంగా పత్తికొండ సంతకు వస్తా అంటారా?
ఖచ్చితంగా పత్తికొండ సంతకు వస్తాం.
రానున్న రైతు సోదరులు రేపు పత్తికొండ కూడా రావచ్చు అంటారు దూడలకి ఎవరికైనా నచ్చితే.
పత్తికొండకు వస్తాం. వస్తాం పత్తికొండకు వస్తాం.
రైట్. ప్రస్తుతానికి ఇవి ఏం చెప్తున్నారు పెద్దయినా కాడి రేటు ఇవి?
ఇవి 65 చెప్పాను,
65,000 ప్రైస్. మరి 65,000గా దూడల పైన రేట్ చెప్తున్నారు. ఇవేం చెప్పినారు?
అవి 80 చెప్పాను,
80,000 ప్రైస్. మరి 80,000గా చెప్తున్నారు. కనిపిస్తున్నాడు చిన్న దూడలో 45,000, 45,000గా రేట్ చెప్తున్నారు.
అవి 45.
బేరాలు అయితే ఖచ్చితంగా మాట్లాడుతున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా ఒక బిజాపూర్ నుండి వచ్చిన ఉంటాం.
దూడలు బీజాపూర్ సైడ్. మీ సొంతూరు వచ్చేసి?
మా సొంత ఊరు కంపాడు.
ఫ్రెండ్స్ మన కంపాడు వాసేసులు, బాపురం కంపాడు వాసేసులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి కొండంత తాత గారు మనకు అరుదుగా తెలిసిన విషయమే. ముందుకెళ్ళిపోతాం. ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి కదా నా 3 జతలతో పాటు ఈ 2 జతలు కూడా వాళ్ళవి. ఆవు ఈ కాడి పళ్ళు ఉన్నాయనా?
ఈ పాల బళ్ళు 4.
2 పాల పళ్ళు అవి.
అవు,
వారిని సైజులో కనిపిస్తున్నాయి పాల పళ్ళల్లో అంటే ఈ విధంగా ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
ఇవి ఒకటి ఐదు చెప్పామా?
1,05,000, 1,05,000గా చెప్తున్నారు.
ఇవి ఒకటి ఐదేలే.
ఈ సేమ్ రేట్ 1,05,000, 1,05,000. పాల పళ్ళు ఇవి వేసేనే పాల పళ్ళు అని చెప్పినారు.
పాల బళ్ళే ఇవి బాగా చూడు, అవి కూడా పచ్చి పనులు పట్టవు ఇవి.
అవునవునవునులే, అదే చెప్పినారు. రేపు పత్తికొండకు వస్తామని చెప్పినారు రైతులకి. వచ్చే రైతులు ఉంటే కూడా ఈరోజు తప్పైన వాళ్ళు రేపు పత్తికొండకు రావచ్చు అని కూడా కొండంతా చెప్పినాడు. మరి ఇవన్నీ కూడా వస్తాయి కదా పత్తికొండకి.
అన్నీ వస్తుంది పచ్చి
అది మంచి మాట మరి. ఇంటికాడికి ఒకవేళ వస్తే కూడా బేరాలు మాట్లాడొచ్చా?
ఇంటికాడికి రావచ్చు.
మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
99 48 74 36 98.
99 48 74 36 లాస్ట్ 98. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి.
లేకుంటే మన వస్తే లేకుంటే మన నువ్వు అనుకున్నా ఎందుకంటే మనం
మొత్తానికి ఎక్కువ జత కూడా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా? పళ్ళు ఉన్నాయా? పాల పళ్ళేనా?
పాల పొల్ల 75 చెప్పాను.
రేట్ ఏం చెప్తున్నారు ఇవి? 75,000, 75,000 చెప్తున్నారు మరి. దూడలు అయితే దూపించేలా బాగానే కనిపిస్తున్నాయి ఇవి. కొడగొట్టు. ప్రస్తుతానికి ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి 3వ తేదీ 8వ నెల 2025. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.